హాయ్ హలో అండి, ఎంఎన్ News ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. సో మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. చాలా మందికి విలేజ్లలో ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లులు వచ్చినాయండి. విలేజ్లలో గుర్తించాల్సింది ఒకటేనండి, నిజంగా ఇల్లులు ఉన్నాయా లేవా, వాళ్ళ పిల్లల భవిష్యత్ ఏంటి, వాళ్ళ స్థితిగతులు ఏంటి అని తెలుసుకొని ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వాలనేసి మా ఎంఎన్ News ఛానల్ ద్వారా మేము కోరుకుంటున్నామండి. అలాగే ఇందిరమ్మ ఇల్లులు వచ్చిన వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో, రాని వాళ్ళు కూడా కొంత సాడ్గా ఉంటారు. సో వాళ్ళకు కూడా మరొకసారి రావాలనేసి మనం కోరుకుందామండి. ఊపిరి తీస్తున్న పొగాకు చేసి ఒకటేనండి, మన ప్రాణాలు మన చేతురాల మనమే నాశనం చేసుకుంటాం కానీ పక్కన వాళ్ళు వచ్చి ఏం చేయరు. మీరు పొగాకు తాగడం అనేది మానేయండి. ఇంకా నోట్లో గుట్కాలు అవి ఇవి పెడతారు కదా, మీరు అలాంటివి కూడా మానేయండి. డ్రింక్ చేయడం కూడా కొద్దిగా తగ్గిస్తే చాలా బాగుంటుంది. డైలీ కూలి పనికి వెళ్ళే వాళ్ళు ఏంటంటే వాళ్ళు పొద్దంతా నిల్చొని పొద్దంతా ఎండలో పని చేసి అలసిపోయి వాళ్ళు నైట్ నిద్ర పట్టాలనేసి కొద్దిగా తాగుతూ ఉంటారు. కానీ మీరు జాబ్ చేసిన వాళ్ళకి ఏంటండి తాగి పడుకోవడం, ఇది చాలా షేమ్. నా జాబ్ చేసే వాళ్ళు తాగడము ఎంజాయ్ చేయడం అనేది మీకు రొటేషన్ అవుతుంది, రొటీన్ అయిపోతుంది. కానీ సో తాగడం వల్ల మీరు మీ ఫ్యామిలీ వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు. మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా మీరు ప్రతి ఒక్కటి మీరు గుర్తించుకొని తాగడం అనేది మానేస్తేనే మంచిది. ఊపిరి తీస్తున్న పొగాకు, మద్యపానము, పొగాకు ఇవన్నీ కూడా ఎంత ఆరోగ్యానికి హానికరం తెలుసా అండి. ప్రతి మనం ఏదైనా మూవీకి వెళ్ళినప్పుడు కానీ, న్యూస్ పేపర్ చూసినప్పుడు కానీ, అంత ఎందుకు మీరు తాగుతున్న బీడీ మీద కానీ, ఇంకా డ్రింక్ అంటే డ్రింక్ బాటిల్ మీద ఉంటుందో ఉండదో నాకు అంత ఐడియా లేదు, నేను ఎప్పుడు చూడలేదు. సిగరెట్ స్మోకింగ్ చేసి దాని మీద ఆల్రెడీ వాళ్ళు మెన్షన్ చేస్తుంటారు, ఇది తాగడం వల్ల మీకు అనారోగ్యంగా ఉంటారు అని. అయినా కానీ మనం అది చూస్తూనే దాన్ని తాగుతూ ఉంటాం. పొగాకు మనం తాగడం మానేసిన తర్వాత మనకు ఎలాంటి సమస్యలు లేకుండా మన హెల్త్ కండిషన్ ఎలా ఉంటుంది అనేసి నేను ఒక క్లియర్ చార్ట్ కూడా ఇస్తాను, మీరు అది చూసి ఫాలో చేసుకోండి. అనిల్ అంబానీపై లుక్ అవుట్ నోటీసులు ఏంటనండి, పెద్ద పెద్దోళ్ళు ఎన్ని కోట్లు ఎంతైనా వేసుకునేయండి, వాళ్ళకి నోటీసులు పంపించి మర్యాదగా రండి సార్, మీరు ఇది దొంగలించారు, మీరు ఇది తీసుకున్నారు, మీరు కట్టలేదు అని చెప్తారు. అదే మనలాంటి వాళ్ళు ఒక్క 10,000 ఈఎంఐ కట్టలేదు అనుకోండి, కంపెనీ నుంచి ఫోన్లు వస్తూనే ఉంటాయి, సార్ మీరు ఈరోజు ఈఎంఐ కట్టలేదండి, కడతామండి, ఒక 1 అవర్ ఆగండి, అడ్జస్ట్మెంట్ కాదంటే ఆఫ్టర్ 1 అవర్ మళ్ళీ సార్ మీరు ఎందుకండి లోన్ తీసుకొని మళ్ళీ అమౌంట్ కట్టమంటే ఎన్నిసార్లు ఫోన్ చేయించుకుంటున్నారు, మీరు కట్టలేదండి. మేడం మా ఇంట్లో బాగాలేదంటే ఒక 10 నిమిషాలు ఆగండి, కొంచెం అన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుని కడతాము అంటే వాళ్ళు కరెక్ట్ టైం పెట్టేసుకుంటారు. పెట్టుకొని మళ్ళీ సో మీరేంటండి ఈఎంఐ అమౌంట్ తీసుకొని మీరు కట్టట్లేదు, ఇదేమైనా కరెక్టేనా? ఫస్ట్ 2 సార్లు కాల్స్ చాలా సాఫ్ట్గా వస్తాయి. థర్డ్ టైం కాల్ వచ్చినప్పుడు చాలా రియాక్షన్ వేరుంటుంది. మనం చిన్న చిన్న 10,000, 20,000, 1 లక్ష, 2 లక్షలు తీసుకొని కట్టలేకపోతుంటేనే ఓ దమ్ దమ్ ఫోన్ల మీద ఫోన్లు చేస్తారు ఈఎంఐల గురించి. ఇలాంటి వాళ్ళు వందల కోట్లు తీసుకుపోయినా వాళ్ళని ఏమీ చేయరు. ఏంటై ప్రభుత్వం, దేశం అందరు మారాలి, అన్నీ మారాలి. లేనోనికైనా అన్ని కష్టాలు, ఉన్నోడికి ఎలాంటి కష్టాలు ఏమి వద్దా? లేనోడు ఎప్పుడు లేనోడిలానే ఉండాలి, ఎప్పుడు కష్టాలు పడుతుండాలి, ఎప్పుడు వాడు ఏ స్థితిలో ఉన్నారో ఆ స్థితిలోనే ఉండాలనైనా. లేనోడు కూడా ఉన్నోడిలాగా మారాలి అంటే బ్యాంకు వాళ్ళు కానీ, మనకు ఎవరైనా అప్పు ఇచ్చేవాళ్ళు కానీ వీళ్ళందరూ మారాలి. ఎందుకంటే వీళ్ళు డబ్బులు ఉన్నోళ్ళకే అప్పులు ఇస్తారు, డబ్బులు మళ్ళీ తిరిగి మనకు వస్తాయా అని ఆలోచించినప్పుడే అన్నీ చేస్తారు తప్ప మనలాంటి వాళ్ళకి ఇవ్వరు, చెయ్యరు కాని పని. మీకు కూడా తెలుసా, ఇలాంటి డబ్బులు ఉన్న వాళ్ళకి మనం డబ్బులు ఇస్తే అవి రిటర్న్ వస్తాయేమో సెకండ్, వాళ్ళు తిరిగి మన మీద కేసులు పెట్టకపోతే చాలు. అదే మనం పేదోడికి ఒక 10,000 ఇచ్చి చూడు నువ్వు, వాడు ఖచ్చితంగా ఎంత కష్టం చేసైనా నీకు 10,000 కట్టి వాడేంటో చూపించుకుంటాడు. దీన్ని బట్టి ఏమర్థమైంది, ఉన్నోడికి మీరు డబ్బులు ఇవ్వడం కంటే లేనోనికి డబ్బులు ఇచ్చి ఆదుకోండి, మీరు బాగుంటారు, వాళ్ళు సూపర్గా ఉంటారు. ఆయన జీతం అంటే 15,000, ఆస్తి వందల కోట్లు. బాబా 15,000 జీతం ఉన్నోడు వందల కోట్లు ఎట్లా సంపాదిస్తారండి? గవర్నమెంట్ సార్ మీరు ఒకటి ఆలోచించండి, కాంట్రాక్ట్ ఇచ్చే వాళ్ళకి కానీ, వాళ్ళ కింద వర్క్ చేపిస్తున్న వాళ్ళకి కానీ, మీరు ఏదైనా సరే చదువుకున్న వాళ్ళకే మీరు ఇస్తారు, చదువుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే రైట్స్ లేవు కూడా. కానీ ఆ చదువుకున్నోడు కింది స్థాయి వాళ్ళకి కరెక్ట్ పని చేపిస్తుండా, ఎంతమందిని పెట్టి చేయిస్తున్నాడు, ఎన్ని రోజులలో ఆ పని ఫినిష్ అవుతుంది, సో కలుస్తుందా లేదా, ఇవన్నీ గవర్నమెంట్ తరపున ఒక ఆఫీసర్ అనేది దగ్గరుండి చూయించుకుంటేనే ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ మేలు జరుగుద్ది. ఈయన జీతం ఎంత అండి? 15,000. కానీ తన ఆస్తి వందల కోట్లు. ఏం చేసుకుంటారండి నేను పెట్టుకొని పోయి పోలీస్ స్టేషన్లో కూర్చుంటారు, ఏం లాభం? 20 ఏంటండి ఇవి? మాలాంటి పేదవాళ్ళు ఎక్కడ పోతారు? ఇన్ని ఇన్ని అన్ని వాళ్ళే లాగేసుకుంటారు. ఇక మేము ఎప్పుడు ఇట్లనే ఉండిపోవాలా? ఇక అదేదో కాంట్రాక్ట్ మాలాగా అమ్మాయిలకు ఇవ్వండి సార్, మేము కూడా చదువుకొని ఖాళీ ఇంట్లో కూర్చుంటున్నాం కదా, మాకు కూడా ఎంతో కొంత సహాయం చేయండి మీరు. కనీసం వర్క్ జరిగేటప్పుడు అమ్మ వెళ్ళండి, చదువుకున్న వాళ్ళు ఏదైనా అప్లికేషన్స్ మీరు ఏదైనా ఉద్యోగాలు వేయండి ఫస్ట్ మాకు. చదువుకొని ఇళ్ళలో కూర్చొని ఇక మీరు మాకు ఉద్యోగాలు ఇవ్వకపోతే మాకు వచ్చే ఆలోచన ఏంది తెలుసా? మొగోడిని ఎట్లా చంపాలి, పిల్లల్ని ఎట్లా చంపాలి, మా బాయ్ ఫ్రెండ్ ఎట్లా లేచిపోవాలి అన్న ఆలోచనలు వస్తున్నాయి. చదువుకున్న ప్రతి ఒక్క అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఖాళీగా ఇంట్లో కూర్చొని యూట్యూబ్లలో చూడడం, సినిమాలలో చూడడం, రియాలిటీ జర్నీ చూసి నేర్చుకుంటున్నారు సార్. చదువుకున్న వాళ్ళకి మీరు ఏదైనా ఒక ఉద్యోగం కల్పిస్తే గానీ దేశం బాగుపడదు, ప్రజలు బాగుపడరు. ప్లీజ్ నోటిఫికేషన్స్ వేయండి. చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఉండాలి. ప్రతి ఒక్క కుటుంబంలో ఒక్కరికి ఉద్యోగం ఉన్నా చాలు సార్, వాళ్ళు బాగుంటారు. పేదవాళ్ళు అంటూ దేశంలో ఉండరు అసలు. ప్రతి ఒక్క కుటుంబంలో ఒక ఉద్యోగం ఉంటే అది మీరు ఏ రోజైతే ఈ ప్రభుత్వం గ్రహిస్తుందో ఆ రోజే మన తెలంగాణ బంగారు తెలంగాణ అవుద్ది. సార్ రేవంత్ రెడ్డి గారు, మేము ఒకటే చెప్తున్నామండి, మా ఎంఏ News ఛానల్ ద్వారా మేము చెప్తున్నాం, మాలాగా చదువుకొని ఇంట్లో ఖాళీగా తినే ఉండే వాళ్ళకి, అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ఇంట్లో ఉండి వర్క్ చేసే ఉద్యోగం కానీ, లేదంటే బయటకు దగ్గర దగ్గరలో ఉన్న ఎక్కడికైనా వెళ్ళి ఎలాంటి ఫీల్డ్ వర్క్ చేయాలన్నా కానీ మాలాగా చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు సార్. ఆలోచించి ఇలాంటి చిన్న చిన్న ఉద్యోగాలు ఏమైనా ఉంటే మాకు ఇప్పించండి. నోటిఫికేషన్స్ వేయండి సార్, మీరు ఎగ్జామ్ పెట్టండి, పాస్ అయితే మాకు జాబ్లు ఇవ్వండి. అంతేగాని మేమేమో మిమ్మల్ని ఫ్రీగా ఇవ్వమనట్లేదు. నోటిఫికేషన్స్ రావాలి, మేము జాబ్స్ కొట్టాలి, అదే మా టార్గెట్. ఇంకోటి, ఖాళీ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు సార్? బెట్టింగ్ యాప్లు ఆడుతున్నారు, లేదంటే ఇంటి దగ్గర క్రికెట్లు బెట్టింగ్, అది కూడా బెట్టింగే. యాప్ల ద్వారా ఆడే వాళ్ళు ఇండోర్ ఉన్నారు, అవుట్డోర్ ఉన్నారు సార్. బెట్టింగ్ యాప్లలో అమౌంట్ పోగొట్టుకుని బాధపడుతున్న కుటుంబాలు చాలా ఉన్నాయి. ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఆలోచించండి, ఉద్యోగం చేయని వాళ్ళు కూడా ఈ బెట్టింగ్ యాప్ల గురించి మీరు ఆలోచించాలి. బెట్టింగ్ వల్ల మనకు ఎలాంటి యూజ్ ఉండదండి. దయచేసి బెట్టింగ్ యాప్లు ఆడకండి, మోసపోకండి. మన చేతులారా మనం కష్టపడిన రూపాయి వదిలించుకున్నట్టు ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచించండి. నీ రూపాయి పోతే నీకు అంత నొప్పి ఉంటుంది, అవతల రూపాయి ఎందుకు పోగొట్టుకుంటారు? ఒక్క రూపాయి కూడా రానివ్వరు. బీ కేర్ఫుల్ గా ఉండండి. బెట్టింగ్ యాప్లు ఆడుతున్న ప్రతి ఒక్కరికి లో సైబర్ నేరస్తులు చాలా మంది ఉన్నారండి. అస్సలు బాబా 2024లో అట 22 లక్షలు పైగా డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అసలు లక్షలు అంటే ఏందండి, వేలు వందలు సంపాదించుకోవాలంటేనే కష్టపడుతున్నాం. ఊళ్ళల్లో కూలి పనికి వెళ్తే ఎంత అండి, 150 రూపాయలు అనుకుంటా నాకు తెలిసి. అలాంటి వాళ్ళ పిల్లలు కూడా ఫోన్లు రావడం వల్ల ఏమైంది, ఈ బెట్టింగ్ యాప్ వల్ల వాళ్ళు నష్టపోతున్నారు. పేదవాళ్ళే కాదు, ఉన్న వాళ్ళు నష్టపోతున్నారు, పేదవాళ్ళు నష్టపోతున్నారు. ఉన్నోడికి ఏముంది సార్, లక్ష పోతే ఆ ఫోన్ ఇలా అనుకుంటా, పేదోడికి లక్ష పోతే సంవత్సరం జీతం ఎవడికో ముక్కుమొహం తెలియని వాళ్ళకి ఇచ్చినట్టు. సో ఆలోచించండి.
ఇంకోటండి, మన తల్లిదండ్రులు వాళ్ళు విశ్రాంతి తీసుకునే సమయంలో కూడా వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు. అంటే ముసలితనంలో వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారంటే, నేను చూసిన కొద్ది మందిని చూస్తూనే ఉన్నానండి. వయసు ఎంత వచ్చినా కానీ రీల్స్లలో కానీ, మన రియల్గా బస్ స్టాప్లలో కానీ, రైల్వే స్టేషన్లో కానీ, మన ఇంటి దగ్గర అడుక్కునే వాళ్ళని కూడా చూడండి, వయసు మీద పడి ఎవరిని అడగలేని స్థితిలో, వాళ్ళు పని చేసుకోలేని స్థితిలో వచ్చి మన దగ్గర చేయి చాప అడుగుతున్నారు కదా. సో అలాంటి వాళ్ళకి ప్రభుత్వం ఏదో ఒకటి చేయాలండి. ఏదో ఒకటి చేసి అలా పిల్లలకి బుద్ధి వచ్చేలాగానే చేయండి, లేదంటే వాళ్ళకి ఏదో ఒక సహాయం చేయండి సార్. రేవంత్ రెడ్డి సార్ గారు, మీరు వృద్ధాపంలో ఉన్న వాళ్ళకు కూడా ఏదైనా వాళ్ళకు చిన్న చిన్న పనులు వచ్చండి, అల్లికలు ఉంటాయి కదా. ఇప్పుడు ఏంది ఇంటికాడ మంచాలు వేస్తారు, మంచాల అల్లికలు ఇట్లాంటివన్నీ ఉంటాయి. మీరొక సోషల్ మీడియాలో ఒకటి చెప్పండి సార్, మీరు ఏంటంటే ఇలాంటి అల్లికలు ఎట్లాగూ చాలా మందికి ఇప్పుడు రెడీమేడ్గా కొంటున్న బెడ్లు కాకుండా విలేజ్లలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మంచాలు అవసరం. మంచాలు వాళ్ళు వృద్ధాపంలో ఉన్నందుకు వాళ్ళ చేత అల్లించి అమ్మించండి. మీకు బెనిఫిట్స్ ఉంటాయి, వాళ్ళకు బెనిఫిట్స్ ఉంటాయి. ఏదో ఒక పని వాళ్ళు చేసినట్టుంటారు, వాళ్ళు తిని ఖాళీ కూర్చున్నట్లేదు అన్న ఫీలింగ్ మీకుంటది. సో ఇది ఒకసారి ఆలోచించి వాళ్ళకి ఎలాంటిది వచ్చిందా సాయం చేయండి. మీరు పిల్లలు పట్టించుకోవట్లేదు సార్, కానీ కన్నా తల్లిదండ్రులు ఏ విధంగా చూసుకోవాలో ఇప్పుడున్న జనరేషన్ కానీ అస్సలు తెలియడం లేదు సార్. అసలు వాళ్ళు అలాగే మూర్ఖంగా ఉన్నారు, వీళ్ళు అలాగే మూర్ఖంగా ఉన్నారు. ఎలా పెంచుతున్నారో ఎలా ఉంటారో తల్లిదండ్రులు కానీ వరస్ట్ ఉన్నారు. గొర్రెల పంపిణీ పథకంలో 1000 కోట్ల స్కామ్. గవర్నమెంట్ సార్, మీరు ఏదైనా పథకం చేస్తున్నారు, మీరేదైనా ఇవ్వాలి అనుకుంటే నిజాయితీగా నిజంగా ఉన్న వాళ్ళని పెట్టుకోండి సార్. ఎక్కడ చూడు ఏడ చూడు స్కామ్ జరగడం గ్యారెంటీ జరుగుతుంది. ఉన్నోడా చదువుకున్నోడా అని కాదు సార్, నిజాయితీ పరుడు ఉన్నాడా లేదా చూసుకోండి సార్. ఈ దేశంలో ఎవరు లేరు నిజాయితీ పరులు, బట్ మీరు ఆలోచించి మీ దగ్గర పట్ల చూసి ఆచి తూచి అడిగేసి ఏదైనా చేయాలంటే ప్రజలకి చూసి చేయండి. స్కామ్ అంటే ఏంది సార్? డబ్బున్నాడే కదా తీసుకునేది, జాబ్ ఉన్నాడే కదా తీసుకునేది. పేదలు ఎవరు తీసుకుంటారు? ఎవరు తీసుకోరు. పేదలకు జరిగే దాంట్లోనే అన్యాయం జరుగుతుంది. నేను రీసెంట్గా ఒక News విన్నానండి. మన హార్ట్ బీట్ అనేది ఎక్కడ ఉంటుంది మీకు ఐడియా ఉందా? మన ఎవరికి అడిగినా కానీ మనకు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అంటాం కదా. నేను రీసెంట్గా News విన్న ఒక మేడంకి రైట్ సైడ్లో ఉన్నది. సో ఇది కొన్ని వేల కోట్లలో ఒకరికి మాత్రమే రైట్ సైడ్ అనేది ఉంటుంది. సో తన చాలా గ్రేట్. నేను యాక్చువల్గా నా చిన్నప్పటి నుంచి నేను ఇప్పటి వరకు అసలు ఈ News వినలేదు, చూడలేదు. ఫస్ట్ టైం నా 25 ఇయర్స్లో నేను గుండె రైట్ సైడ్ ఉంటుందని విన్నాను ఇన్ని సంవత్సరాలకి. అంటే ఇంకా మనకు తెలియని ఎన్నో విషయాలు ఉన్నవి, మనం తెలుసుకోవాలి చాలా. ఈ మధ్యకాలంలో కొన్ని ఏం జరుగుతున్నాయంటే అయిన వాళ్ళని పలకరించడం కంటే కానిపోని వాళ్ళని పలకరించడం ఎక్కువ జరుగుతుంది. సో దేశం అలా ఉంది. సో అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. ఇంకోటి హ్యాపీ రక్షాబంధన్. మా షాప్లో రాఖీస్ అవైలబుల్గా ఉన్నాయి, ఫ్రెండ్షిప్ బ్యాగ్లు అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఎవరికైనా కావాలంటే ఆల్వేస్ welcome. Thank you. ఇప్పటి వరకు నా News వింటూ నన్ను భరిస్తున్నందుకు thank you so much.